క్రికెటర్లకు తెలియని పర్సన్ గురించి మనం కేకులు కట్ చేస్తుంటాం, ఎస్ సార్ నో? కానీ ఫస్ట్ టైం అంటే నా జీవితంలో ఫస్ట్ టైం మన బాగు గురించి మనం ఎలా డెవలప్ కావాలో, ఆర్థికంగా ఎలా ఆర్థికంగా ముందుకెళ్ళాలి అంశం పైన మనందరు కూడా వెన్నంటూ ఉంటూ మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో జీవితంలో తెలియదు. కానీ మనకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి ఆ దేవుని రూపంలో మన దగ్గరకు వచ్చి మనందరం కూడా ముందుకెళ్ళడానికి ముందు నడిపిస్తుంది మన గ్రేట్ గ్రేట్ లీడర్ ఒక బర్త్డే సెలబ్రేషన్ మనందరం జరుపుకోవడం చాలా హ్యాపీ. ఎందుకంటే లీడర్స్ ఒకటే, మనందరం కూడా ఎదగడాలంటే ఫస్ట్ మనకు విద్య రావాలి. ఇక్కడ బెస్ట్ వేలో విద్య రావాలి. ఏంటి విద్య అంటే మన యొక్క ఆలోచన విధానం మార్చుకోవాలి, మన యొక్క పనితనం మార్చుకోవాలి. మనం ఎంత కరెక్ట్ చేసినా కూడా వన్ పర్సెంట్ మాత్రం మిస్టేక్ జరుగుతుంటుంది. వన్ పర్సెంట్ ఆ మిస్టేక్ ఒక ఒకనొక సందర్భంలో ఎంత పెద్ద టీం అయినా ఒకసారి కుప్పకూలిపోతుంది. అయినా కూడా మనం నిలబడుతున్నామంటే దానికి మెయిన్ కారణం మన యొక్క great leader Kiran sir and Kavitha madam. సహజంగా ఆటుపోట్లు అందరికీ వస్తుంటాయి, ఎస్ సార్ నో? కానీ ఎక్కడ కూడా మనం వెన్నంటే సార్ ఉంటాడు. అదొక్కటే మన మైండ్లో సార్, మన మైండ్లో సారు సార్ యొక్క ఆలోచన ఉంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా నిలబడతాం మళ్ళీ ఖచ్చితంగా. అదే కోవలో మనందరం ఒకటి. Thank you, thank you sir. ఈరోజు ఇలా మాట్లాడుతున్నామంటే మీరు అండ్ మీ తర్వాత మా అందరు కూడా మాకు మా ఫ్యామిలీ కావచ్చు, మా యొక్క లీడర్స్ అందరు కూడా వినటువంటి మనకి మరొక leader Venkatesh sir and Sumitra madam. ఇక్కడ చూడండి సార్ కూడా ఎవరు ఎటుపైనా, ఎవరు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎవరు వచ్చినా రాకున్నా సారు ముందుండి నడిపిస్తున్నాడు. అలాంటి లీడర్ కూడా మన యొక్క అదృష్టం. సో నాకైతే అదృష్టం మొత్తానికైతే thank you sir. Last year నేను ఈ యొక్క బర్త్డే లేకపోయినాను, కానీ ఈ ఇయర్ కూడా మిస్ అవుతానని ఎక్కడో లాంగ్ వెళ్ళినాను. ఎట్టి పర్సెంట్ వెళ్ళాలి వెళ్ళాలని వెళ్ళాలి ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా తప్పించుకుంటూ తప్పి వచ్చేసి లాస్ట్ రెండు గంటలకు వచ్చేసింది. ఎందుకంటే లీడర్స్ అందరు కూడా మనం అనుకుంటాం వెళ్ళాలని, కానీ ఒకటి అనుకుంటా ఆ నిమిషంలో తారుమారు సమస్యలు తారుమారు అవుతుంటాయి. ఆ ఎవరు ఊహించలేం కాబట్టి ఇన్ టైంకి వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా సార్. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నీ బర్త్డే కల్లా ఖచ్చితంగా నేనైతే నేను అనుకున్న కార్ రిలీజ్ చేస్తాను. ఆ రిలీజ్ చేయడానికి నా దగ్గర కావాల్సిన టీం ఉంది, ఆలోచన ఉంది. కాకపోతే వాతావరణం అనుకూలించకపోతే ఇంకబడైనాను. ఖచ్చితంగా మళ్ళీ కరెక్షన్ చేసుకుంటూ నా టీం సపోర్ట్ చేసుకుంటూ నాతో పాటు ఒక రెండు కార్లు నా టీంలో నాతో పాటు రెండు కార్లు ఇస్తాను నీ యొక్క బర్త్డే సందర్భంగా అని మాట్లాడతాను. Thank you, thank you sir. Happy.
Okay, good morning.
సో ముందుగా కిరణ్ సార్కి many more happy returns of the day sir. So నిజంగా ఆ, చాలా మంచి మూమెంట్ అనుకోవచ్చు ఈరోజు. సో ఎందుకంటే నాకు తెలిసినంత వరకు సో మేము యాజ్ ఎ యూత్గా ఏం చేస్తామంటే ఒక ప్ర అంటే హీరోస్ ఉంటాం కదా, సో హీరోస్ను ఒక ఫేవరెట్ అనుకొని ప్రభాస్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళ బర్త్డేలు మేం కేక్ కట్ చేసి బ్యానర్లు వేసుకొని ఒక వేరే లెవెల్ చేస్తాం. అదొక పిచ్చి. అంటే అసలు వాళ్ళు మనకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఏం జీవితాలు మార్చడం నాకు తెలుసు. జస్ట్ సినిమాలో చూసి అతను ఏదో కొంచెం మంచి యాక్టింగ్ చేస్తే ఫ్యాన్ అయిపోయి వాళ్ళ కేక్ కట్ చేస్తాం. అంటే ఏ సంబంధం లేని వాళ్ళకి అంత చేస్తుంటే, సో మన కోసం మన చుట్టం కాదు, మన ఫ్రెండ్ కాదు, సో ఎవరో కూడా మనకు తెలియదు చాలా మంది వరకు కూడా మన అప్లయన్స్. సో మన జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చి నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు నీ పక్కన నేనుంటా అని చెప్పి సపోర్ట్ చేస్తున్న వ్యక్తుల బర్త్డే ఎట్లా ఉంటుంది ఇంకా. సో అలాంటి ఒక వ్యక్తి కాదు శక్తి బర్త్డే ఈరోజు మనం చేస్తున్నాం. ఆ శక్తి మన కిరణ్ సార్. సో నిజంగా ఆ చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అండి. ఆ వెస్టర్న్లోకి వచ్చినాక నేను ఏ సెలబ్రిటీ బర్త్డే చేయలే, ఇంకా నాకు అర్థమైంది. సో మనం బర్త్డే చేసి మనం కేకులు కట్ చేస్తే మనకే నష్టం తప్పితే ఏం రాదు. కానీ ఈ రోజు ఈ బర్త్డేలో ఉండడం ద్వారా ఏమనిపించిందంటే, సో నా జీవితాన్ని వెలుగులు నింపుతున్న ఒక ఎవరైతే గ్రేట్ మెంటర్ ఉన్నారో ఆ మెంటర్ యొక్క బర్త్డేలో నేను ఒక పార్టిసిపెంట్ అయినందుకు ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉందన్నమాట. సో నిజంగా మీరందరూ కూడా నేను బెస్ట్గా ఏం కోరుకుంటున్నానంటే, సో మన కోసం మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తున్నారు ఏంటి, అరే జీవితంలో రెండు నాలుగు రాళ్ళు ఎంకిలు వేసుకోవాలని చెప్తారు కదా. సో అందరూ నాలుగు రాళ్ళు ఎంకిలు వేసుకోమంటే కిడ్నీల రాళ్ళు పెంచుకుంటున్నారు సింపుల్గా. సో దాని మీనింగ్ ఏంటంటే, సో మనకంటూ మనం చనిపోయినప్పుడు కావచ్చు, మన బలగం వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు మొత్తం కూడా కనిపించాలా, అరే నా బలగం ఇంత ఉందా అని చూసుకునేలా కనిపించాలంటే మన ఫ్యామిలీ కనిపిస్తుందా? ఇప్పుడు మనకేమైనా మన ఫ్యామిలీ వస్తుందా? పోనీ పుసుకున్నా మీరు ఈరోజు కేక్ కట్ చేయండి, ఏం దావత్ చేస్తలేనని చెప్పండి, మీ ఫ్యామిలీ వాళ్ళు వస్తారా? మీ ఫ్రెండ్ కూడా రాడు. ఎందుకు? ఆ దావత్ చేస్తే దావత్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు చూడండి, కిరణ్ సార్ బర్త్డేకి ఎక్కడెక్కడి నుంచో, ఖమ్మం నుంచి వచ్చినాము, మద్దూరు నుంచి వచ్చినారు, గద్వాల నుంచి వచ్చినారు, హైదరాబాద్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో. సో మా గ్రేట్ లీడరు, మా జీవితాలు మార్చిన గొప్ప లీడర్ యొక్క బర్త్డేలో మేము ఒక భాగంగా ఉండాలని చెప్పేసి వచ్చినారంటే, సో ఎంత గొప్ప వ్యక్తి, వాళ్ళు ఎంత మనసులోకి వాళ్ళు ప్రేమిస్తే వచ్చారు కదా. సో అంటే అభిమానంతో వచ్చేదానికి, పిలిస్తే ఏదో బలవంతంగా వచ్చేదానికి తేడా ఉందా లేదా? సో ఇక్కడ అందరూ అభిమానంతో వచ్చినామా లేదా? సో నిజంగా సార్ thank you sir, మీరు మాకు ఇంత సపోర్ట్ చేస్తూ మా ఫ్యామిలీలో మీరు ఒక పెద్ద అన్నగా, ఒక పెద్ద తండ్రిగా, ఒక అన్నగా, ఒక ప్రతి ఒక్కరు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. సో మీ బర్త్డేకి మేము వచ్చి ఇంత బాగా సెలబ్రేట్ చేసినందుకు, సో చాలా గేమ్స్ పరంగా కావచ్చు, ఎన్నో విషయాలు ఇక్కడ చాలా ఫన్నీగా అనిపించినాయి. సో మస్తు బాగా ఎంజాయ్ చేశాను అనమాట. సింపుల్గా అండి, నేను ఒకటే కోరుకుంటున్నా, కిరణ్ సార్కి ఈ రోజు ఎట్లాగైతే ఇంతమంది వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారో, మన బర్త్డే కూడా మనం ఎక్కడున్నా మన టీం కూడా వచ్చి మన కోసం సెలబ్రేట్ చేసిందంటే మనం గ్రేట్ ఇంకా.
సో అంతవరకు మనం కష్టపడతాం. అదొక్కటి సాధించడం అంటే చాలు. జీవితంలో మనకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ కొంతమంది ఉన్నారనే ఒక నమ్మకం ఉంటే మనం సక్సెస్ అయినట్టే. ఆ నమ్మకం ఇవ్వాలంటే ఆషామాషికి వస్తుందా? ఇప్పుడు కిరణ్ సార్ జస్ట్ ఏదో వచ్చి వెస్ట్లో జాయిన్ చేసి వదిలేస్తే అంతమంది ఉంటారంటే లేరు. ఎంతో మందికి నిలబెట్టి వాళ్ళని సక్సెస్ చేపించి చాలా మందికి నేనున్నా అని భరోసా ఇచ్చి ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కడెక్కడి నుంచో ఈరోజు మా సారు అనే ఒక ఫీల్తోన ఒక బాధ్యతతో ఇష్టంగా వచ్చినాం కదా. సో మనకంటూ కూడా మనకు కొద్ది మంది టీం అలా ఉండాలంటే డెఫినెట్లీ వెస్టీజ్లో ప్రాణం పెట్టి పనిచేద్దాం. సో ప్రతి ఒక్కరం కూడా ప్రాణం పెట్టి పనిచేద్దాం. మన బిజినెస్ అంటాం కదా అందరం కూడా, మనది ఫ్యామిలీ బిజినెస్. సో బయట బిజినెస్లు ఉంటాయి, ఏంటి వచ్చినామా ఏదో చేసినామా ఇంటికి పోయినామా దుప్పటి ముసుగు మనుకున్నామా అంతే ఉంటాయి బిజినెస్లు. కానీ ఇక్కడ చూడండి, అరే ఎంజాయ్ చేస్తున్నాం, బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాం, పార్టీస్ చేస్తున్నాం, తర్వాత ఇలా అన్ని చేసుకుంటూ డబ్బులు సంపాదించే అవకాశం బయట ఎక్కడా లేదు. అలాంటి అవకాశం నేను తీసుకున్నాను, మనందరం తీసుకున్నాం. So thank you sir, thank you so much. మీ ద్వారా మేము సక్సెస్లోకి వస్తున్నందుకు thank you, thank you so much.
ఇది అయిపోగానే మళ్ళీ ఫస్ట్ నుంచి నెక్స్ట్ లీడర్ ఇది కట్ చేసి కట్ చేసి.